Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్పార్కింగ్ సౌకర్యంతో 13,31,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీని ప్లింత్ ఏరియా అనేది 850 SFT అనమాట. 70 SFT అనేది కార్పార్కింగ్ వస్తుందండి. 32 గజాలు అనేవి అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అనమాట అండి. ఇప్పుడు మనకి సేల్కి వచ్చింది. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ దూరంలో ఉండే పెద్ద పులిపాక ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, బందర్ రోడ్ అంటే తాడిగడప ప్రైమ్ లొకేషన్ దగ్గర నుంచి మనకి బందర్ రోడ్ నుంచి కేవలం 4 కిలోమీటర్ దూరం వస్తుందండి. ఈ పెద్ద పులిపాక అంబేద్కర్ నగర్ కాలనీలో అయితే సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, లోపల వీడియో కూడా ఉందన్నమాట. చిన్న చిన్న మైనర్స్ తోటి ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 13,31,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి బ్యాంకులో ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది మనకి 14 లక్షలు అవ్వచ్చు, 14.5 అవ్వచ్చు, 15 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. తక్కువ బడ్జెట్లో అయితే సేల్కి వచ్చిందండి కార్పార్కింగ్ సౌకర్యంతో. సో సిటీ కార్పొరేషన్ లిమిట్స్ వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా మంచి ప్రాపర్టీ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇలాంటి ప్రాపర్టీస్ అనేవి మళ్ళీ మళ్ళీ రావన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.